హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను మీ Dj paramesh. నేను ఈరోజు అతి భారీ వర్షాలకు మా విలేజ్లో కల్వర్స్ కిందంగా వాటర్ ఎలా పొంగి పొర్లాడుతున్నాయి చూడండి. పైన వర్షం భారీగా ఉండడం వల్ల రోడ్డు పైనంగా వచ్చినాయి. ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి, కల్వర్స్ కిందంగా వస్తున్నాయి. ఇది ఎక్కడో చూడండి ఫ్రెండ్స్. My village అంటే ఎస్డబ్ల్యూ లింగోటం, నాంపల్లి మండలం, నల్గొండ డిస్టిక్. మా విలేజ్కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో ఈ కల్వర్స్ ఉంది. ఇదే పెద్ద వంపు అన్నట్టు, చాలా వంపు వస్తుంది చూడండి. ఎట్లా నీళ్ళు పోకచ్చు వర్షం బా దీన్ని బట్టి మీకే అర్థమవుతుంది. భారీ వర్షం వల్ల ఎంత వాటరు పొంగి పొర్లాడుతున్నాయి. దీనివల్ల ఒక మా ఊరి దగ్గర చెరువు ఉంది. ఆ చెరువు ఇంత ముందుకే వాటరు వచ్చినాయి, ఇప్పుడు ఇంకా నిండి అడిగి వెళ్తుంది చూడండి. ఎట్లా పో వాటర్ ఎలా పొంగి పొర్లాడుతున్నాయి చూడండి. అబ్బబ్బబ్బబ్బా, ఈ వాటర్ ఎక్కడ వర్షం, భారీ వర్షాలు, అతి భారీ వర్షాలకు పంట నష్టం ఎంతో జరిగింది. దీని ఈ కాలంలో అక్కడ చూడండి, అవి వచ్చాను, అది పూర్తిగా మునిగిపోయింది. మరి ఆ పంట అక్కడ వస్తుందో రాదో కూడా మనకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడే చెప్పలేం. నీళ్ళు పోకతు కొద్దిగా తగ్గితే మనం చెప్పగలము. చూడండి, ఇక్కడ పెద్ద చెరువు లాగా ఉంది కదా, చెరువు కాదు ఇది, ఓన్లీ ఈడంగా వంపు వస్తుంది చూడండి. అట్లా అలా పైన ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షం పడ్డట్టు వస్తుంది చూడండి. నైట్ పది గంటలకు స్టార్ట్ అయ్యి ఇంకా తగ్గలేదు, ఇంకా చిరు జల్లు వస్తున్నాయి. ఈ వర్షం వల్ల పంట నష్టం చాలా జరిగింది. పత్తులు చాలా ఖరాబ్ అయ్యి ఈ వర్షానికి, భారీ వర్షానికి పత్తులు అయితే చాలా ఖరాబ్ అయింది. రైతుల బాధ ఇప్పుడు చెప్పుకుంటే తీరలేము. ఏదైనా ప్రభుత్వం ఆదాయం చేస్తే చెప్పలేం, కానీ ఖచ్చితంగా పంట నష్టం అంటే జరిగిందబ్బా. వర్షాలు బాగా పడడం వల్ల ఈ వంపు ఇంత వస్తుందంటే పంట చేలల్లో ప వంపు ఎందుకు రాదు, వస్తుంది కదా. వాటర్ ఎంత పోకచ్చు చూడు, దొర్లోకి వస్తున్నాయి కిందికి మీదికి కిందికి మీదికి అని చూడండి ఫ్రెండ్స్.
నా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. అబ్బాబ్బాబ్బా, ఇది ఒక చెరువు అనుకుంటున్నారేమో కానీ ఇది చెరువు కాదండి, ఓన్లీ వంపు. వంపులాగా ఇంత పెద్ద వంపు ఎన్నడూ రాలండి. ఒక చిన్న వంపు వస్తుంది అంతేగాని గూనెల పైనంగా రోడ్డు పైనంగా నా జీ నాకు తెలివి వచ్చినాక రాలే అండి. ఇప్పుడు వచ్చిన చూడండి, చాలా పోకచ్చు. చిన్న చెరువు ఇంతకుముందుకు నిన్నది ఇప్పుడు అలిగి వెళ్తుంది, వెళ్ళి పారుతుంది అంటే నేను పోయి చూడలే కానీ దీన్ని బట్టి మీకే అర్థమవుతుంది, వెళ్ళి పారుతుంది. కల్వాస్ అంటే అబ్బబ్బబ్బబ్బ ఇక్కడ బాగా అంతా రోడ్డు మీద పోతుంటే అందరూ ఈడ కొద్దిసేపు ఆపి తన ఫోటోలు సెల్ఫీలు తీసుకొని వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అంత ఫోకస్ వస్తుందంటే ఎంత పెద్ద వాన, ఎంత ఎన్ని గంటలు పడినాయో మీకు అర్థమవుతుంది. ఈ పంటకు ఈ దీనికి దానికి ఏం సంబంధం లేకుండా వస్తున్నాయి. పత్తులు ఏనో నూటికి టెన్ పర్సెంట్ పత్తులు అయిపోయినాయి, కానీ నైంటీ పర్సెంట్ పత్తి పంట చేను మీద ఉంది. ఆ చేను మీద పెట్ట చాలా ఖరాబ్ అవుతుంది పంట చేను. ఇక్కడ ఈ వంపుల వచ్చేను కిందంగా అయినా వచ్చేను ఉంది, అయినా కాలువ కొట్టుకొని పోయింది చూడండి. ఆ పంట చేతి గుట్ట కాదు, ఆ రైతు బాధ ఎలా ఉంటుందో ఒకసారి గుర్తించండి. ఈ వాటర్ పొగ చూడండి ఎంత పొంగి పొర్లి దొర్లుతున్నాయి. అబ్బాబ్బాబ్బాబ్బా, సౌండ్ కూడా బాగా వస్తున్నాయి. అయినా చూడండి ఎంత వాటర్ వస్తున్నా, ఎంత నష్టం జరిగిందో మనకే దీన్ని బట్టి మనకే అర్థమవుతుంది. ఇది రోడ్ అన్నట్టు, ఈ రోడ్డు ఇరుపక్కల అంటే ఇంతకుముందు పై పక్క ఇప్పుడు కింది పక్క ఎంత పొంగి పొర్లుతుందో చూడండి. కాలం మీద దూసుకెళ్తుంది వాటరు. ఇలా ఒక మనిషి దిగితే కొట్టుకుపోతట్టు వస్తుంది చూడండి, అట్లా పోకత్తు వస్తుంది. ఈ ఈ వరదలో చాలామంది బయటికి రాకండి. ఈ వరద ఎందుకంటే మనుషులు కొట్టుకుపోతట్టు వరద వస్తుంది కాబట్టి ఇళ్ళకి దిగండి, దిగకండి. సెల్ఫీలు దిగు సెల్ఫీలు కొట్టుకుంటున్న ఫోన్లు దిగుతూ ఏదో అలాగే దిగి ఫోటో దిగుదామని ప్రయత్నించకండి. ఎందుకంటే కొట్టుకుపోతారు. మళ్ళీ తర్వాత ఈ మీరు బాధపడే ఇతరులు బాధపడే ఎందుకండి అంత ఫోకస్ వస్తుంది. ఎంత అక్కడ కింది పక్క పంట నష్టం వచ్చాను, ఖరాబ్ మొత్తం ఖరాబ్ అయినట్టే, ఏం పనికిరాదు. అది అయింది. ఆ కింది పడి కోసినారు. అయినా చూడండి ఇక్కడ చుట్టుపక్కల ఇరుపక్కల వర్షాలు వాటర్ ఎలా ఉంటాయి, ఎలా పోకత్తు అవుతుంది. ఈ వాటర్కు అబ్బాబ్బాబ్బా వర్షం వల్ల ఎంత నష్టమో మీరే చూడండి. ఒక రైతు బాధ ఎలా ఉంటుందో, వర్షం వచ్చినా బాధ, రాకున్నా బాధ అయినా కానీ మనం రావన్నప్పుడేమో వర్షాలు రాలేదు, ఇప్పుడు వద్దన్నప్పుడేమో వర్షాలు పడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? నా ఛానల్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీకు నా ఇది ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. హాయ్, నేను మీ Dj Paramesh. Hi hello friends, అందరూ బాగున్నారా?